Fast. Fast. Fast.
చూసినావా దొంగ?
ఇందాక
చూడలేమనుకున్నా నిన్ను. ఒక్కకి కూడా ఎట్లా భయపడుతుంది. పోయాడ నుంచి అమ్మగారు.
దాస్తున్నాం.
ఊకనే కనిపెట్టేసేది, ఊకే దాచుకోవద్దు. ఇప్పుడు ఏమవుతుంది?
పో పోవే, నువ్వు పోతే అది అరుస్తలేదు చూడు, నిన్ను కరుద్దాం.
అది లోపల ఎక్కడో ఉంది, దాన్ని చూసి వీళ్ళు భయపడుతుర్రా నాయన.
లోపల ఉందంట, పో.
లోపడనే ఉంది, లోపల.
కొంపదీసి
ఏ రా, ఇగో ఇక్కడే ఉంది మే.
ఈయనే ఉందా?
పోతుంది ఇప్పుడేం భయం మామకి. ఆడికి పోయింది అప్పుడే. ఏ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. NITHYADHVI VLOGS. Bye.
ఏమన్నా యాక్షన్ చేస్తున్నావా? తీసుకో బ్యాగ్ ఒకటి తీసుకురా.
ఆడ తీసుకో.
ఏమిండి తీసుకుందిరా నాన్న.
నాకు అప్పటి నుంచి చైన్ వస్తుందంటే
ఏడమ్మా, ఏడ నించున్నావు?
క్లాస్లో నిల్చున్నాం.
క్లాస్లో ఎందుకు నించుంటావు?
క్లాస్లో నిల్చున్నా.
ఎందుకు నించున్నావు అని అడుగుతున్నా.
అరే టీచరు
ఎందుకు చెప్పలేవా? ఆన్సర్స్ చెప్పలేవా? అందుకే నించున్నావా? అవును, నీ స్మైలే అర్థమవుతుందిలే.
అస్సలకి నేర్పేమా, ఓన్లీ రీడింగ్ చేపిస్తా.
మరి ఎందుకు నించున్నావు చెప్పు.
టీచర్స్
చెల్ల నించుందంటే అలా
టీచర్స్ నుంచోని నాకేంది నాకేంది నాకేంటంటే
కుళ్ళిపోతుంది. ఒకరంటే ఒకరు పడతలేదురా నాయన వీళ్ళిద్దరికి. శాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తారు.
మన ఆమె ఆమె చేస్తుంది.
చెయ్యి నొస్తుంది మా అబ్బా. అబ్బా ఇంట్లో వేసారంటే బాగైంది.
మమ్మీ మా టీచర్ రేపు బంగారం పువ్వు తీసుకొని పొమ్మన్నది.
బాడీ ఎంత బాగుంది, స్పీడ్ పోతుంది అది, నీలాగానే ఉరుకుతుంది కానీ. రా తే మమ్మీ తే. రౌడీ ఫెలో.
ఏం కూడా చేసిన
ఏం కూర వేయలే.
అరే
పులిహోర ఉంది.
ఏం పులిహోర?
నీకు ఏ పులిహోర కావాలంటే ఆ పులిహోర ఉంది. రెడ్ ఉంది, ఎల్లో ఉంది.
Yellow
రెడ్ కావాలా ఎల్లో కావాలా? Yellow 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 dirty fellow sitting on the buffalo.
buffalo.
You are a buffalo,
You are a donkey.
you are a monkey.
You are a dog.
పాప తొర్రి చి పిచ్చి ముఖం.
పంది పెట్టి పంది పంది పెట్టి.
అమ్మ అంత దూరం నుంచి నడిచొచ్చేసరికి చల్లగా అయిపోయింది. పడేసింది.
అయితే
ఏంటవి?
చదువు ఇది
ఏంటది?
ఫ్రెండ్షిప్ బ్యాండ్ చదువు.
నాకు చదువు రాదు మమ్మీ, నేర్పి.
Friendship band
Satin ribbons and any any colours. Satin ribbons any కలర్సా? రేపంట ఫ్రెండ్షిప్ డే అంట.
ఏక చదువు
సాటిన్ మమ్మీ అవి
బిట్టన్
సాటిన్ రిబ్బన్స్. సాటిన్ రిబ్బన్ కింద ఉందా? ఇంకా కిందే ఉందే. Best friend ఎవరు రాసిర్రు ఇది?
నేనే.
నువ్వు రాసినావు, మీ టీచర్ చెప్పింది అనుకుంటున్నా. ఆయన మీ టీచర్ని చెప్తే గీదానికి కాదు కదా.
ఫ్రూట్స్ కూడా తీసుకురా స్నాక్స్కి.
ఆ? ఆ? ఎందుకు?
ఫ్రూట్స్ డే అంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ డే అంటే ఇంకా ఫ్రెండ్షిప్ డే.
ఫ్రూట్స్ తేవాలా, ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తేవాలా? బాగానే ఉంది.
నాకు త్రీ చేస్తావా ఫ్రెండ్షిప్?
ఏంటి అమ్మ? ఎవరెవరు కడతావు?
మా తనుషాని, మా కనిష్కకి,
ఇంకా
ఇంకా మా మమ్మీకి.
మీ మమ్మీకి కూడా మీ ఫ్రెండేనా? అబ్బో, ఎందుకు అట్లా ఎగురుతున్నావు? ఎందుకు అట్లా ఎగురుతున్నావు? పిచ్చెక్కిందా?
పీక
తర్రే
పీక పీక.
టైం పడుతుంది మమ్మీ.
ఆ ఆ
తర్
అమ్మా
భయం వేస్తుంది. ఆల్మోస్ట్ పోయిందే. ఇట్లా అంటే వచ్చేస్తుంది. నువ్వే ఇట్లాను ఒకసారి వచ్చేస్తుంది. నేనంటే బ్లడ్ వస్తుంది మళ్ళీ భయపడతావు. నువ్వే అనుకో, కొంచెం కిందకి ఇట్లానో వచ్చేస్తుంది. అయిపోయింది నానా.
బ్లడ్.
నేను బీక్తేనే బ్లడ్ వస్తుంది, నువ్వు బీక్తేనే రాదు. పీకు, ఏం కాదంటే పీకు గట్టిగానే గట్టిగానే గుంజు కిందకి
అరే అరే వెళ్తలే
గుంజ గుంజానే ఇట్లా నువ్వు పట్టుకో, నేను గుంజుతా.
వెళ్తలే.
నువ్వు పట్టుకో, పట్టుకోరా. గట్ల పట్టుకుంటూ వస్తుందా?
Oh my god.
Ready, one two. నువ్వు పట్టుకోవట్లే,
వద్దు.
వస్తుంది నాన్న, కొంచెం అయితే అయిపోతుంది.
నొప్పి.